tenali మండలం అంగలకుదురు గ్రామంలో మైనర్లు యువకులకు ఓ మెడికల్ షాప్ నిర్వాహకుడు మత్తు బిళ్లలు విక్రయిస్తున్న విషయం శుక్రవారం రాత్రి వెలుగులోకి వచ్చింది. ఓ బాలుడి వద్ద బిళ్లల షీట్ను గుర్తించిన తండ్రి తమ బంధువులతో దుకాణం వద్దకు వెళ్లి నిలదీయగా దుకాణ నిర్వాహకుడు పరారయ్యాడు. మండల గ్రామం అంగలకుదురుకు చెందిన కొంతమంది యువకులు మైనర్లు ఇటీవల కాలంలో వింతగా ప్రవర్తిస్తూ మత్తులో జోగుతున్నారు. ఓ పిల్లవాడు మత్తుగా ఉండటంతో గమనించిన తండ్రి ఎందుకు ఉంటున్నాడన్నది పరిశీలించడంతో కుమారుడి దగ్గర మందు బిళ్ళల షీట్ లభించింది. ఇది మత్తు కలిగించే మందులని భావించి కుటుంబ సభ్యులు బంధువులతో కలిసి గ్రామ ప్రధాన సెంటర్ నుండి రైల్వే స్టేషన్కి వెళ్లే మార్గంలోని మెడికల్ షాప్ వద్దకు వెళ్లి నిర్వాహకుడు నిలదీశాడు. దీంతో నిర్వాహకుడు పరారయ్యాడు. ఈ సందర్భంగా పిల్లవాడు తండ్రి మీడియాతో మాట్లాడుతూ మూడు నెలల నుండి తమ కుమారుడితో పాటు ఇంకొక పిల్లవాడు మత్తులో ఉంటున్నారని, మత్తులో ఎందుకు ఉంటున్నారన్నది తమకు అర్థం కాలేదని చెప్పారు. తర్వాత పరిశీలిస్తే మెడికల్ షాప్లో మత్తు బిళ్ళలు తీసుకుని వేసుకుంటున్నట్లు గమనించిన తాము పిల్లవాడిని సోదా చేయగా పిల్లవాడి వద్ద మత్తు బిళ్ళల షీట్ లభించిందని చెప్పారు. తాము షాప్ నిర్వాహకుడిని నిలదీయగా పారిపోయాడని ఆయన తెలిపారు. కాగా దీనిపై రూరల్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
హలో, మాది అంగలకుదురండి. మా అంగలకుదురులో మా మసీద్ దగ్గర అండి మా ఇల్లు. మా పిల్ల మా పిల్లోడు ఒకడు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లోడు ఒకడు, వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో వాళ్ళు ఒక మూడు నెలల నుంచి వాళ్ళు మత్తులో ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారు ఏందనేది నాకు మాకేం అర్థం కావట్లేదు. వాళ్ళు తాగుతున్నారే అనుకుంటున్నా, కాకపోతే వాళ్ళు తాగట్లేదండి. వాళ్ళు మత్తు బిళ్ళలు వేసుకొని మత్తులో ఉంటున్నారు. అది ఎవరు అమ్ముతున్నారు అనేది మాకు అర్థం కాక మేము కావాలని పట్టుకున్నామని చెప్పి చూస్తే మాకు మూడు నెలల తర్వాత ఈ మెడికల్ షాప్లో వాళ్ళు అమ్ముతున్నారని చెప్పి తెలిసిందండి. ఆయన్ని పట్టుకోగానే ఆయన పారిపోయాడండి. ఆయన పారిపోయి ఆయన అడిగి గట్టిగా నిలబెడితే ఆయన వెళ్ళిపోయాడు. మీరు ఏమమ్ముతున్నారండి, మత్తు బిళ్ళలు ఎందుకు అమ్ముతున్నారు నన్ను అడిగాం. అడిగితే వాళ్ళు ఏమన్నారు తెలుసా, అవునండి నాది పొరపాటు అయిపోయింది నేను అమ్మానని చెప్పాడు ఆయన. ఇతని పేరు నాకు తెలియదండి. మెడికల్ షాప్ అయితే ఇదండి. ఇతను పెట్టి ఒక మూడు నెలలు నాలుగు నెలలు అయిద్దండి. ఇక్కడ కొత్తగా పెట్టాడు ఇతను. ఈ అంగలకుదురు మెడికల్ షాప్ వాళ్ళు ఎవ్వరు కూడా అలాగ ఎప్పటికీ లేదండి. మేము అడిగినా కానీ ఎప్పుడైనా ఒక బిల్డింగ్ అన్నా ఇవ్వరండి. కానీ ఇతను వచ్చిన తర్వాతే ఈ పొరపాటు జరిగిందండి. ఇతను అలా చేశాడు. మా మేము ఏంటంటే మెయిన్ ఏంటంటే మా పిల్లలు భవిష్యత్తు మొత్తం పాడైపోయిందండి. ఆ మత్తు బిళ్ళలు వేసుకొని వాళ్ళ మత్తు బిళ్ళలు ఆ మత్తులో ఏం చేస్తున్నా అర్థం కావట్లేదు. మా పిల్లోడు ఒకడు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లోడు ఒకడు అండి, ఇద్దరండి. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇంజక్షన్లు కూడా ఉన్నాయంట అండి. ఇంజక్షన్లు కూడా ఉన్నాయంట. అవి అయితే మేము చూడలేదు, కానీ ఉన్నాయి మటుకు వాస్తవమే. అది మనం లోపలికి వెళ్ళి ఎతికి చూస్తే అవి ఏందనేది మనకు తెలిసిద్ది. ఇక్కడేనంటండి అపార్ట్మెంట్లో, అంటే మనకైతే తెలియదండి, ఇక్కడేనంట ఆయన. ఇప్పుడు ఎమ్మటే పారిపోయాడండి ఆయన. ఇప్పుడు మేము గట్టిగా నిలబెట్టి అడగంగానే నువ్వు ఎందుకు అమ్ముతున్నావు మా పిల్లలకి, నీకేం అవసరం అనగానే పారిపోయాడు ఆయన. ఎందుకని పారిపోయే అవసరం ఏముంది? ఆయన తప్పు చేశాడు కాబట్టే కదా. తప్పు చేయకపోతే ఆయన ఎందుకు వెళ్తాడు?
చదువు అయిపోయింది సార్, పనులకి వెళ్తున్నారు, పనులకి వెళ్తున్నారు. వాళ్ళు ఏదో వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. పని చేసుకునే పిల్లల్ని ఈ మత్తు బిళ్ళలు ఇచ్చి ఆయన చెడదొగ్గటం కా చెడగొట్టడం కాకపోతే వేరేది ఏం లేదండి. ఆ మత్తులో ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమే కావట్లేదండి. ఎవరిని కొడుతున్నారో, ఏం చేస్తున్నారో, అసలు ఎలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. రోడ్ల మీద బస్సులు ఆపుతున్నారు, గోల గోల చేస్తున్నారు. మూడు నెలల నుంచి అండి. నిన్నగాక మొన్న కూడా గందరగోళం చేశారండి వాళ్ళిద్దరు ఈ మత్తు బిళ్ళలు వేసుకొని. ఒక్కోడు యాభై యాభై బిళ్ళలు వేసుకుంటున్నాడు. ఆయన ఎంత అమ్మి ఎన్ని బిళ్ళలు అమ్మితే యాభై బిళ్ళలు వేసుకుంటారు వాళ్ళు? ఒక్కోడు యాభై బిళ్ళలు, ఒక్కో షీట్కి వచ్చి పదిహేను ఉంటాయండి. ఇదిగోండి నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి ఒక్కో షీట్కి వచ్చి యాభై బిళ్ళలు, పదిహేను బిళ్ళలు ఉంటాయి.